Welcome to Prabhat news. రాష్ట్రంలో జీబీఎస్ వ్యాధితో ఇద్దరు మృతి. ప్రజలను కలవరపెడుతున్న జీబీఎస్ వ్యాధి ఆందోళన అవసరం లేదంటున్న ప్రభుత్వ వర్గాలు. రాష్ట్రంలో జీబీఎస్ వ్యాధితో ఇద్దరు మృతి చెందారు. వారిలో ఒకరు బాలుడు, మరొకరు వృద్ధురాలు. ఒకరు శ్రీకాకుళం జిల్లాకు చెందిన వారు కాగా, వృద్ధురాలు ప్రకాశం జిల్లా కొమరోలు మండలం అలసందలపల్లి గ్రామానికి చెందిన కమలమ్మ, మారుమూల ప్రాంతానికి చెందిన మహిళ. గులియన్ బారీ సిండ్రోమ్గా పిలిచే ఈ వ్యాధి లక్షణాలు రాష్ట్రంలో క్రమంగా వ్యాపిస్తున్నాయి. వందలాది మంది ప్రైవేటు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. తొలుత జలుబు, జ్వరం, విరేచనాలు, తలనొప్పితో ప్రారంభమయ్యే ఈ వ్యాధి క్రమంగా కీళ్లపైన, నాడీ వ్యవస్థ, నరాలపైన ప్రభావం చూపుతుంది. అంటువ్యాధి కాదని చెబుతున్నప్పటికీ అత్యంత వేగంగా శరీరాన్ని అతలాకుతలం చేస్తుందని వైద్య వర్గాలు హెచ్చరిస్తున్నాయి. ఆ లక్షణాలు కనిపించిన వెంటనే ఆసుపత్రిలో చేరాలని సలహా ఇస్తున్నారు. ప్రధానంగా పారిశుద్ధ్య లోపం, రక్తహీనత, రోగనిరోధక శక్తి తగ్గినందువలన ఈ వ్యాధి సోకుతుందని వైద్యులు వివరిస్తున్నారు. జీబీఎస్ అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్. లక్ష మందిలో ఒకరికి వచ్చే అవకాశం ఉంది. వైరల్ ఇన్ఫెక్షన్ వంటివి వచ్చి తగ్గిపోయిన తర్వాత మూడు నుంచి ఆరు నెలల లోపు సమస్య తలెత్తే అవకాశం ఉంది. ఈ లక్షణాలను బట్టి ఈ జబ్బు ఎప్పుడు దాడి చేస్తుందో చెప్పలేని పరిస్థితి. తొంభై తొమ్మిది శాతం మందిలో దానంతట అదే తగ్గిపోతుందని వైద్యులు భరోసా ఇస్తున్నప్పటికీ ప్రజలలో ఆందోళన కలిగిస్తుంది. మధుమేహం, రక్తపోటు, ప్రత్యేకించి కీళ్ళు, నరాలు జబ్బులు ఉన్నటువంటి వారు ఈ వ్యాధికి త్వరగా సోకుతుంది. తొలుత జ్వరంతో ప్రారంభమై నరాలపై దాడి చేస్తుందని వైద్యులు చెప్తున్నారు. ప్రకాశం జిల్లాలో మృతి చెందిన మహిళ విషయానికి వచ్చినప్పుడు మోకాలి నొప్పులు, జ్వరం, వాంతులు వంటి లక్షణాలతో ఆసుపత్రిలో చేరింది. స్థానిక ఆసుపత్రులలో ప్రాథమిక చికిత్స అనంతరం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఆసుపత్రిలో చేర్చగా ఆదివారం మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ వ్యాధికి సంబంధించి అవగాహన కలిగించేందుకు ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తున్నారు. ప్రకాశం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి జె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. ఈ వ్యాధిపై ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని, అపోహలను తొలగించేందుకు కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని వివరిస్తున్నారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్పందిస్తూ ఈ వ్యాధికి అన్ని ఆసుపత్రుల్లోనూ మందులను సిద్ధం చేసినట్లు చెప్పారు. ఇది అంటువ్యాధి కాదని, ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వివరించారు. అయితే కరోనాతో పోల్చుకున్నప్పుడు ప్రమాదకరమైన వ్యాధిగా నిపుణులు నిర్ధారిస్తున్నారు. కరోనాలో రెండు శాతం మరణాలు ఉంటే ఈ వ్యాధిలో ఏడు శాతం మరణాలు ఉండే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటి వరకు ఆసుపత్రులలో యాభై తొమ్మిది మంది చేరగా ఇద్దరు మరణించడం వ్యాధి తీవ్రతను గుర్తు చేస్తుంది.
ప్రభుత్వాలు గ్రామాలలోనూ, పట్టణాల్లోనూ, ప్రత్యేకించి పేదల నివసించే ప్రాంతాలలో పారిశుద్ధ్య కార్యక్రమాలను, పోషక ఆహారాన్ని అందించి ఈ వ్యాధిని నిర్వహించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి పిల్లలకు, వృద్ధులకు ఈ వ్యాధి త్వరగా సోకే అవకాశం ఉంది. వీరి విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం జోక్యం చేసుకొని అవసరమైన చర్యలు చేపట్టాలి. అవసరమైతే ప్రపంచ ఆరోగ్య సమైక్య దృష్టికి తీసుకువెళ్లి వారి సహాయాన్ని పొందాల్సి ఉంటుంది. ఆసుపత్రుల్లో ఈ వ్యాధికి సంబంధించిన ఇంజెక్షన్లను సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. బయట మార్కెట్లో అత్యధిక ధర పలుకుతున్నందున కంట్రోల్ చేసి అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రజలలో నెలకొన్న భయాలను తక్షణం తొలగించి బ్రతుకు పట్ల భరోసా కల్పించాల్సి ఉంది. జిబిఎస్ వ్యాధిపై ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు వెల్లడించారు. జిబిఎస్ వ్యాధికి సంబంధించి ఇప్పటి వరకు మూడు వందల ఐదు కేసులు నమోదయ్యాయని, ఒక్క గుంటూరులోనే నూట పదిహేను కేసులు నమోదయ్యాయని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎన్టీ కృష్ణబాబు వెల్లడించారు. ఈ వ్యాధి సోకిన వారిలో ఎనభై ఐదు శాతం మందికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని, పదిహేను శాతం మందిలో మాత్రమే సమస్య వస్తుందని వారు వివరించారు. కాళ్లు చచ్చుబడినట్లు ఉన్నట్లయితే తక్షణం ఆసుపత్రిలో చేరాలని వారు కోరారు. ఈ వ్యాధి ప్రపంచవ్యాప్తంగా ఉందన్నారు. అంటువ్యాధి కాదని, జెనెటిక్ వ్యాధి అంతకన్నా కాదని వారు స్పష్టం చేశారు. మందులు అందుబాటులో ఉన్నాయన్నారు.
శత్రువు మీద పోరాడాల్సిన immunity system, natural immunity system మన సొంత కణజాలాన్ని వాటి మీద దాడి చేయడం వల్ల ఈ సమస్య అనేది వస్తుంది. చాలా అరుదుగా మాత్రమే వస్తుంటుంది. ఇది చాలా డాక్టర్లు, వైద్య నిపుణులు చెప్పినట్టు ఒక లక్షకు ఒక కేసు వస్తుంటుంది. అయితే ఇటీవల కాలంలో కొంత ఈ ప్రవల ఈ ఎక్కువ కేసులు రిపోర్ట్ కావడం, మా గౌరవ పంచాయతీరాజ్ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ శానిటేషన్ అనేది ఎక్కడైతే ఈ వాటర్ సోర్సెస్ ఉంటాయో ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు ప్రతిరోజు శుభ్రం చేయించడము, క్లోరినేషన్ ఎక్కువగా క్లోరినేషన్ చేయించడము, పరిశుభ్రంగా ఉంచడము, ముఖ్యంగా ఈ పక్షులు కానీ జంతువులు కానీ ఏవైనా అందులో నీళ్ళలో పడే పడే అవకాశం, నీళ్ళలో పడి చనిపోతుంటాయి. ఆ నీళ్ళనే తాగడం జరుగుతుంది. అట్లానే వాటి మలమూత్రాలు కూడా అందులో నీళ్ళలో కలప కలవటం వల్ల కూడా ఈ సమస్య జల కాలుష్యం జరిగి, తాగునీరు కాలుష్యం జరిగి సమస్య వచ్చేదానికి అవకాశం ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మీడియాలో కానీ వచ్చేటువంటి వార్తల్లో గులెన్ బ్యారీ సిండ్రోమ్ గురించి ప్రజల్లో ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు ప్రకాశం జిల్లా గిద్దలూరు చెందినటువంటి ఒక మహిళ మృతి చెందిందని చెప్పేసి ఒక సమాచారం ఉంది. ఇది సహజంగా ఉండేటువంటి ఆటో ఇమ్యూన్ డిసీజ్. ఇది ఈరోజు కొత్తగా వచ్చిందేం కాదు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిసీజ్ ఇది. కాకపోతే నేను ఈ సందర్భంగా వైద్యులందరినీ, ప్రభుత్వ వైద్యులు కావచ్చు, ప్రైవేట్ వైద్యులు కావచ్చు, ఎవరికైనా కానీ సిండ్రోమ్ లక్షణాలు ఏమన్నా ఉన్నట్లయితే ప్రత్యేకంగా గమనించి తగిన వైద్యం అందించే విధంగా మీరు సహకరించండి. ప్రభుత్వం, ముఖ్యమంత్రి, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా వీటి మీద సమీక్ష చేసుకున్నారు. ఈ వ్యాధికి అవసరమైనటువంటి ఇమ్యునోగ్లోబులిన్స్ కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందుబాటులో పెట్టారు. ఎక్కడా కూడా ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు భ భయపడకుండా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇది అంత పెద్ద స భయభ్రాంతులకు గురి చేయాల్సిన అవసరం కూడా కాదని తెలియజేసుకుంటూ ప్రజలు ధైర్యంగా ఉండండి. వైద్యులు మాత్రం మరొక్కసారి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, గమనించి ట్రీట్మెంట్ సకాలంలో అందే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇది ఎటువంటి అంటువ్యాధి కాదు. శరీరంలో ఇంతకుముందు ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు దానికి సంబంధించిన యాంటీబాడీస్ వల్ల వచ్చేటువంటి ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనే విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ మరణాలు వచ్చాయి, పేపర్లో మీడియాలో వస్తున్నాయి అనేటువంటి అపోహలు చెందొద్దని చెప్పి ధైర్యంగా ఉండమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.